హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సరే, ఈరోజు మనం జేజీస్ వ్లాగ్స్లో జ్యోతి వంటలు నుంచి ఏమేమి సేల్ చేస్తున్నామో చూపిస్తాను, రండమ్మ. మామిడికాయ పచ్చడి, కూర తాలింపు వడియం, పసుపు, కూర కారం, అలాగే పచ్చడి కారం కూడా ఉంటుందమ్మా. ఈ బియ్యం వడియాలమ్మ రెండు రకాలు ఉన్నాయి, ఏది కావాలో చెప్తే అవే ఇస్తాం. ఇది ఇలా పెట్టిన బియ్యం వడియాలు కదా, అలాగే ఈ ఇంకొక రకం బియ్యపు వడియాలు, చిన్న వడియాల్లాగా పట్టారనమాట. ఇవి సగ్గు బియ్యం వడియాలు, ఇవి ఆవిరి వడియాలమ్మ. ఇవి నార్మల్గా మనం ఇంట్లో అందరం పట్టుకునే వడియాలు. ఇవి కూరను వేయించుకుంటారమ్మా. అసలు ఇది వే వేసే వేయించే వడియాల కిందే పట్టుకుంటాం అన్నమాట. చూడండి, మినప వడియాల్లో ఇంకొక రకం ఇలా చిన్నగా ముత్యాల్లాగా ఉంటాయి అన్నమాట. వీటినైతే మామూలుగా ఇలా నలిపి అన్నంలో కలుపుకుంటాం కదా, ఈ డైరెక్ట్గా ఇలా తినేసేయచ్చు అన్న అన్నదానికోసం ఇలా పెడతాం అన్నమాట. ఇవన్నీ మన దగ్గర సేల్కున్నాయి. అట్లాగే ఈ పచ్చళ్ళు కూడానమ్మా యుఎస్ పంపిస్తున్నాం అన్నమాట. ఇప్పుడే ప్యాకింగ్లు అవుతున్నాయి ఈ పచ్చళ్ళు, ఇట్లా యుఎస్ ప్యాకింగ్ చేసి పంపిస్తున్నాం. మీకు ఎవరికైనా ఇవి కావాలి అని అంటే ఈ కింద డిస్ప్లేలో నెంబర్ కనిపిస్తుంది కదమ్మా, ఆ నెంబర్కి కాల్ చేస్తే కనుక గుణ మీకు చెప్తుంది రేట్లు అవి. సరేనా? Thank you.